Hi friends, welcome to M G V vlog videos. మేమైతే ఎండుమిర్చి గురించి అయితే చెప్పాలనుకుంటున్నాము. మా పొలంలో ఎండుమిర్చి ఎక్కువగా వేస్తాము. ఇదే ఫ్రెండ్స్ ఎండు ఎండుగాయలు అంటే ఎండుమిర్చి. మేమైతే దీంట్లో అంటే మచ్చబడిన కాయ అంటే పండుగాయ మొత్తం ఏర్పించి మేమైతే మంచి కాయలన్నీ ఏర్పించి ఎండు ఎండుమిర్చిని అయితే ఏర్పించి పోగైతే కొట్టినాము. ఇటల్లైతే ఒక్క మచ్చకాయ అయితే కూడా లేదు, ఆల్రెడీ ఏర్పించినాము. ఇప్పుడైతే సగం అయితే ఏరాలి. ప్రస్తుతానికి పది పట్లు ఏర్పించి పోగైతే కొట్టినాము. ఇంకా ఉన్నాయి పది పట్ల దాకా, అవి ఏరుతా ఉన్నారు. మేము ఇదే మాకు పని మా పొలంలో. ఏమి మాట్లాడు చూస్తున్నారు కదా ఎలా ఏరుతున్నామో. ఇలాగే మంచికాయ మచ్చకాయ అంతా ఏరుకుంటూ పోవాలి. ఆల్రెడీ ఏరుతున్నారు, మేము ఒకటే ఏరలేము కదా, అందుకనేసి మనుషులు పెట్టి అయితే ఏర్పిస్తున్నాము. మంచికాయ ఏదో మచ్చకాయ ఏదో వాటిల్లో పండుగాయ అన్నీ ఎండకున్నది పండుగాయ అయితే ఏరుతున్నారు. మేమైతే మనుషులు పెట్టి అయితే ఏర్పిస్తున్నాము. ఇదే అది ఎలా ఏరాలో ఎలా ఏరుతున్నారో అవన్నీ చూపిస్తాము, చూద్దారండి. ఇవే మచ్చకాయలంటే ఇలా ఉంటాయి, మచ్చకాయ అంటే ఇలా ఉంటాయి, మంచి పండు అంటే ఇలా ఉంటాయి. ఇంట్లో ఏ ఏది ఏర్పించిన కాయ కాబట్టి ఎంత బాగా నీట్గా ఉన్నాయో చూడండి, మచ్చ లేకుంటున్నాయి. ఇంక దాంట్లో మచ్చ అయితే ఉండదు, ఏర్పించేసినారు కాబట్టి. ఇవి మచ్చలు ఇలా ఉంటాయి. ఎలాగ ఏర్పిస్తేనే మనకి పండు అనేది ఎండుమిర్చి నీట్గా అయితే కనిపిస్తుంది. ఇదైతే మచ్చకాయ. ఇలాగే ఏర్పించుకుంటూ పోవాలి, ఇలాగే ఏర్పించుకుంటూ పోవాలి, ఇలాగ ఏరుతా ఉండాలి. ఇలా ఏర్పించే కొంది మచ్చకాయ అయితే మనకి తెలుస్తూ ఉంటుంది. పోగొడితే మాత్రంకి తెలవదు. ఇలాగా చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో మచ్చకాయ. ఇది మచ్చకాయ ఎట్నదో ఇటల్లో పండు దొరికింది. ఇవి ఎండిపోయిన కాయ, ఎన్ని డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇది తెల్లగాయి, ఇది పండు, ఇది ఎండుమిర్చి.
పండు, ఇది ఎండుకాయ.
ఇలాగా అన్నీ మనకి నీట్గా ఎండుమిర్చి అయితే రావు. ఇలాగంతా మనం ఒకటి ఒకటంటూ ఒకటంటూ చూసుకుంటూ పోతేనే మనకు అన్నీ బయటపడతాయి. ఇలా ఏర్పించుకుంటా వాళ్ళు ఈ పండుకాయ అనేది కూడా మనం పక్కన వేసి పెట్టుకోవాలి.
ఎలా ఏరుతున్నామంటే ఎండల్లో చాలా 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 కష్టపడాలి. ఎండల్లో ఎండుమిర్చి తేలిగ్గా అయితే పండించలేము. ఎంత దారపోయాలంటే కష్టమంతా దారం దీనికే దారపోసుకుంటూ ఏరాలి. ఆల్రెడీ అందరికీ చెమటలు బట్టి పట్ట పట్టేది కదా, పట్టిపోయి కాడే అందరూ చీదుకుంటూ కాడే చేస్తున్నారు పని. మేమైతే ఒక పది గంటల దాకా అయితే ఎండుమిర్చిలో ఏర్పించడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కావాలంటే అంతకు మించి అయితే ఏరలేము.
అప్పుడు కావాలంటే ఎండ అయితే పద పది పదిన్నరకంతా ఎండ అయితే ముదురుతుంది ఫ్రెండ్స్.
ఈ పట్ట
అందువల్ల అయితే ఎండ మీద అయితే పట్టల మీద అయితే ఏరలేము మిరపకాయలను అయితే. చెట్టు కిందకైతే ఎత్తుకొని మోసుకోవాలి. పట్ట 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 అంతా ఎత్తుకొని తిరుక్కోవాలంతే చెట్టు కిందకి. ఇప్పుడైతే తాలుగాయలు అయితే ఏరుతున్నారు, చూద్దాం పదండి.
అంటే మనం కొట్టు కొట్టుకెత్తుకుపోయి అమ్మాలంటే ఎండుమిర్చి అంతా నీట్గా ఏర్పించుకొని ఎత్తుకుని అయితే పోవాలి. మనం ఈ ఈ మచ్చకాయ అంటే మేము తాలులు అంటాము. ఈ మచ్చకాయ ఏర్పించుకుని మరి ఎత్తుకోవాలి. ఇవి వీటి కూడా కానీ ఎత్తుకుని కానీ పోతే మనకైతే రేట్ అయితే పడిపోతుంది. మనకి రేటు బాగా కావాలనుకుంటే ఇలా ఏర్పించి నీట్గా అయితే ఎత్తుకుని పోవాలి. అందుకనే ఏర్పిస్తూ ఉంటాము, ఎండ గాలి లేకుండా చేసుకుంటూ ఉంటాం. కాసేద్దాలు ఇప్పుడు ఎనిమిది అవుతుంది, పది కానీ అయ్యిందనుకో మా పని ఎట్టుంటుందంటే అట్టుంటుంది. అందుకని చెట్టు కిందకైతే మేము కాయలన్నీ మోసుకొని చెట్టు కింద పెట్టుకుని అది పనిగా అప్పుడు ఏర్పిస్తాము వీటిని. అంత నీట్గా చేసుకుని పోయినా కాడే రేట్లు అయితే అప్పటికి తగ్గించేస్తారు ఎంత నీట్గా ఏర్పించినా కాడే.
రేట్లు అయితే తగ్గించేస్తూ ఉంటారు.
ఇంకా ఏర్పిపోతే ఇంకేమాత్రం పోతాయి రేటు మీరే తెలుసుకోండి. ఏర్పిస్తే అంతంత మాత్రం పోతాయి.
అయితే తాలుగాయలు అయితే ఏరడం అయితే జరుగుతున్నది.
మేమైతే ఎండుమిర్చిలో ఇలాగ తాలుగాయలు ఏర్పించేస్తే మరి గూడూరుకి ఎత్తుకుని పోయి అమ్ముతాము, కొట్టుకు ఎత్తుకుని పోయి అలాగ ఏర్పించి చేస్తున్నాము. ఇప్పుడు నే మాకు స్పెషల్ ఏంటంటే ఈ అమ్మాయిని గమనిస్తున్నారా? ఈ అమ్మాయి ఎవరు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
నేనే వేస్తాను
నేను మీ ఈశ్వర్ని. మా బాబాయ్ వాళ్ళ తోటలో ఎండుమిర్చి ఏరుతున్నాను.
ఎండుమిర్చి. చూస్తున్నారు కదా, ఈశ్వర్ అయితే మా తోటలోకి వచ్చి ఎండుమిర్చి అయితే పాపం కష్టపడి ఎన్ని తాలుగాయలు అయితే ఏరింది. ఎన్ని ఎన్ని అంటే అన్ని పాపం ముందుగాడ వస్తుంది, ఫస్ట్గా అయిపోతుంది పాపం.
అలాగా ఎండుమిర్చి అనేది ఊరికినే నీట్గా అయిపోదు, తాలుగాయలు ఏర్పించాలి, పండుగ ఏర్పించాలి, చాలా ఉంటాయి దీంట్లో ప్రాసెస్ పనులంతా. మేము ఎంత శ్రద్ధపడి అంటే అంత శ్రద్ధపడి వీటిని కంప్లీట్ చేస్తామంటే అంత కంప్లీట్ చేసుకుని తాలుగా ఏర్పించుకుని నీట్గా అయితే ఎత్తుకుని పోతాం. గూడూరు కొట్టుకు ఎత్తుకుని పోయి మేమైతే అమ్ము అమ్ముతాము. మా ఎంత చూస్తున్నారు కదా, అన్నీ ఏర్పించింది.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఏరుతున్నారో తాలుగాయలు అయితే.
ఇంకా చెప్పలే రక్తే.
రెడీ.
మేమైతే ఎండుమిర్చి ఎలాగా మేమైతే ఎండుమిర్చి అయితే ఎలాగా నీట్గా చూసి ఎట్ట ఏర్పిస్తున్నామంటే అయితే మీకు అయితే చూపించడం అయితే జరిగింది. మేమైతే ఎండుమిర్చి అయితే లాగుడేస్ అయితే తీయడం అయితే జరిగింది. ఎంజీవి లాగుడేస్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
Bye friends, bye.
bye.